Priyanka Gandhi చరిత్ర సృష్టించింది. తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసిన గాంధీ వారసురాలు చరిత్ర సృష్టించింది. అన్న రికార్డును తుడిచిపెట్టేసింది. ఏకంగా 4 లక్షల పైచిలుకు ఓట్లతో వయనాడు ప్రజల మనసులను గెలుచుకుంది Priyanka Gandhi. ఈ పేరు మనం రాజకీయాల్లో ఎప్పటినుండో వింటున్నాం. అయినా కానీ ఇన్నేళ్ల నుండి ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు. తెరవెనుక పాత్ర పోషించారు, ప్రచారకర్తగా వ్యవహరించారు. కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేతికి వచ్చినా వాటిని తిరస్కరించారు. దీంతో ప్రియాంక గాంధీకి ప్రత్యక్ష రాజకీయాల పట్ల పెద్దగా ఆసక్తి లేదనుకున్నారందరూ. అయితే అనూహ్యంగా వయనాడ్ ఎంపీ బరిలో ప్రియాంక నిలిచారు. అన్న రాహుల్ రాయ్బరేలీ సీట్ను ప్రిఫర్ చేయడంతో వయనాడుకు ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. అన్న సీట్ను చెల్లెలు తీసుకుంది. తొలిసారి బరిలోకి దిగిన సీజన్డ్ క్యాంపెయినర్ కావడంతో ప్రియాంక వాక్చాతుర్యానికి అందరూ ఫిదా అయ్యారు. వయనాడు ప్రజలకు నేనున్నా అన్న భరోసా కల్పించింది ప్రియాంక. 30 ఏళ్లుగా పిల్లల సంరక్షణ, కుటుంబ బాధ్యతల విషయంలో ఏమాత్రం వెనుకడుగు వేయలేదు. ఇప్పుడు మీ సమస్యలపైన అలాగే పోరాటం చేసి మీ తరపున బలమైన గొంతుకనవుతా అని Priyanka Gandhi చెప్పిన మాటలు వయనాడు ప్రజల మనసుల్లోకి బలంగా చొచ్చుకుపోయాయి. అందుకే వారు ఆమెను అక్కున చేర్చుకున్నారు. ఉప ఎన్నికల్లో రికార్డు మెజారిటీ సాధించిన ప్రియాంక తొలిసారి పార్లమెంట్లో అన్నతో కలిసి అడుగుపెట్టనున్నారు. ఈ ఏడాది రీసెంట్గా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో వయనాడు నుండి పోటీ చేసిన రాహుల్ గాంధీ 3,64,422 ఓట్ల తేడాతో విజయం సాధించాడు. 2019లో ఇదే స్థానం నుండి 4,31,770 ఓట్ల తేడాతో రికార్డు మెజారిటీ సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ రెండింటినీ ప్రియాంక అవలీలగా దాటేసింది. వయనాడు ఉప ఎన్నికల్లో ఆమె ఏకంగా 4,10,931 ఓట్ల మెజారిటీతో విజయం సాధించడం కాంగ్రెస్ శ్రేణుల ఉత్సాహానికి అవధుల్లేవనే చెప్పాలి. ఇక Priyanka Gandhi ఈ విజయంతో తన సోదరుడు రాహుల్ గాంధీతో కలిసి పార్లమెంట్లో అడుగుపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో గాంధీ కుటుంబం నుండి పార్లమెంటుకు ఎన్నికైన 10వ గాంధీ కుటుంబ సభ్యురాలుగా ఆమె చరిత్ర సృష్టించారు. ప్రియాంక కంటే ముందు గాంధీ కుటుంబం నుంచి జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, ఫిరోజ్ గాంధీ, సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, మేనకా గాంధీ, వరుణ్ గాంధీ, రాహుల్ గాంధీలు రాజకీయాల్లోకి వచ్చారు. అలాగే తన నాన్నమ్మ దేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, తల్లి సోనియాగాంధీ, అత్త మేనకా గాంధీ తర్వాత పార్లమెంటుకు ఎన్నికైన నాలుగో గాంధీ మహిళా సభ్యురాలుగా ఆమె నిలిచారు. 1972వ సంవత్సరంలో పుట్టిన Priyanka Gandhi 1998లో తొలిసారి తల్లి సోనియాగాంధీతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. తన మొదటి రాజకీయ స్పీచ్లో ఆమె మాట్లాడింది కొన్ని సెకండ్లే అయినా కూడా అందరి దృష్టిని ఆకర్షించగలిగారు. అప్పటి నుండి Priyanka Gandhi తన తల్లి ప్రసంగాలకు అడ్వైజర్గా ఉంటూ వస్తున్నారు. సరిగ్గా 2 దశాబ్దాల క్రితం 2004లో ప్రియాంక తొలిసారి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. తన తల్లి సోనియా, సోదరుడు రాహుల్ తరపున ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. అప్పట్నుండి ఆమె ఎన్నికల ప్రచారాల్లో చురుగ్గా వ్యవహరించారు. ఇక Priyanka Gandhi క్రియాశీల రాజకీయాల్లోకి అడుగుపెట్టింది 2019వ సంవత్సరంలోనే.
ఆ ఏడాది జనవరిలో ఆమె ఉత్తరప్రదేశ్ తూర్పు విభాగానికి కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఆ మరుసటి ఏడాది మొత్తం యూపీకి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలందుకున్నారు. 2019లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక రాహుల్ గాంధీ కాంగ్రెస్ పగ్గాలు వదిలేశారు. రాహుల్ తర్వాత ఆ స్థానంలో ప్రియాంక కూర్చోవాలని అందరూ ఆశించినా ఆమె వద్దు అనేశారు. 2022లో యూపీ ఎన్నికల ప్రచార బాధ్యతలను నెత్తిన వేసుకున్నారు. ఇన్నేళ్లుగా ఆమె ప్రచారకర్తగా వ్యవహరించడానికి ప్రధాన కారణాలు ఆమె తన నాన్నమ్మను ప్రతిబింబించడం, ఆమె వాక్చాతుర్యం. అసలు 2024 లోక్సభ ఎన్నికల్లో సోనియా గాంధీ ప్రత్యక్ష రాజకీయాల నుండి వైదొలుగుతున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో ప్రియాంక ఆ స్థానం నుండి పోటీ చేస్తుందని భావించారు. కానీ దేశవ్యాప్తంగా ప్రచారం మీద దృష్టి పెట్టాలని ఆమె తప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఖాళీ అయిన వయనాడ్ నుండి పోటీ చేసి అరంగేట్రంలోనే అదుర్సనిపించారు. ఇన్నాళ్లు ప్రచారకర్తగా కాంగ్రెస్కు సేవలందించిన ప్రియాంక ఇప్పుడు పార్లమెంటులో తన గళం వినిపించనున్నారు. రానున్న ఏళ్లలో ఆమె కాంగ్రెస్లో కీలక నేతగా ఎదుగుతారు అన్నది ఎవరూ కాదనలేని సత్యం.